గత పాలకులకు భిన్నంగా పొన్నం అడుగులు. హుస్నాబాద్ నియోజకవర్గం అభివృద్ధికి పెద్దపీట. విద్య, వైద్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన ప్రభాకర్. కరీంనగర్ హుస్నాబాద్ రహదారికి 77 కోట్లు. హుస్నాబాద్ను పర్యాటక ప్రాంతంగా మార్చడంపై ఫోకస్. గత పాలకులు నియోజకవర్గ డెవలప్మెంట్ గాలికి వదిలేశారు. 10 ఏళ్ల పాటు స్వరాష్ట్రంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి అన్ని రంగాల్లోనూ తీవ్ర అన్యాయం జరిగింది. ప్రజలు కష్టాలు పడుతున్నా చూసి చూడనట్లు వదిలేశారు. నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకోకుండా సొంత జేబులు నింపుకునేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. కానీ కాలచక్రం గిర్రున తిరిగింది. స్వరాష్ట్రం సిద్ధించిన 10 ఏళ్ల తర్వాత హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి అంటే ఏంటో కళ్ల ముందు కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే నియోజకవర్గం రూపురేఖలు మారిపోయాయి. నాడెలా ఉండేది, నేడు ఎట్లుంది అంటూ పోల్చుతున్నారు. ఇదంతా మంత్రి పొన్నం ప్రభాకర్ చలవతోనే సాధ్యమైందని నియోజకవర్గ ప్రజలు గర్వంగా చెబుతున్నారు. బీఆర్ఎస్ పాలనకు కాంగ్రెస్ పాలనకు ఎంతో తేడా ఉందని కళ్లకు కట్టినట్లుగా వివరిస్తున్నారు. విద్య, వైద్యం కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లకుండా ఆసుపత్రులు, విద్యాలయాల అభివృద్ధికి పెద్దపీట వేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అధికారులను ఒప్పించి నియోజకవర్గానికి నిధులు తీసుకురావడంలో పొన్నం ప్రభాకర్ సక్సెస్ అయ్యారు. తనను మంత్రి చేసిన నియోజకవర్గ ప్రజలకు ఏమిచ్చినా తక్కువే అంటారు ఆయన. మిగిలిన నియోజకవర్గాలకు భిన్నంగా అభివృద్ధిలో ముందుండాలని నిత్యం శ్రమిస్తున్నారు. భల్లు నాయక్ తండాకు చెందిన దేవికి సురభికి వైద్య కళాశాలలో సీటొచ్చింది. అమ్మాయి కుటుంబం ఫీజు కట్టలేక ఇబ్బంది పడుతుండటంతో అనుచరుల ద్వారా విషయాన్ని తెలుసుకున్నారు. సురభి కుటుంబాన్ని ఇంటికి పిలిపించి అమ్మాయి కుటుంబానికి ధైర్యం చెప్పారు. 1.5 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారు. ఇలా ఎంతో మందికి మూడో వ్యక్తికి తెలియకుండా సాయం చేశారు మంత్రి పొన్నం. తనకున్న దాంట్లో కొంత నలుగురికి పంచిపెట్టడానికి ఏమాత్రం వెనుకంజ వేయరు. ఏ మండలంలో పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఆసుపత్రుల పరిస్థితి ఏంటి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎలా ఉన్నాయి, హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి 250 పడకల మార్పు, 82 కోట్ల నిధులను సాధించిన మంత్రి పొన్నం. ఎన్నికల ప్రచారంలోనే ఏ మండలంలో పాఠశాలలు ఎలా ఉన్నాయి, ఆసుపత్రుల పరిస్థితులేమిటి, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎలా ఉన్నాయి, ఇలాంటి అంశాలను తెలుసుకున్నారు. ప్రజల సమస్యలతో డాక్యుమెంట్ను సిద్ధం చేసుకున్నారు. ఏ ప్రాంతంలో అయినా ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటే తిండి గుడ్డ ఒకటి ఉండే సరిపోదు. ఇవి ప్రాథమిక అవసరాలు మాత్రమే. వీటికి తోడు మంచి విద్య, వైద్యం ఉండాలి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అన్ని రంగాల్లోనూ రాణించాలని పరితపిస్తారు మంత్రి పొన్నం ప్రభాకర్. అందుకే వీటినే ప్రాధాన్యాంశాలుగా తీసుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి బాధ్యతలు స్వీకరించిన వెంటనే నియోజకవర్గ అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు. హుస్నాబాద్ మండలంలో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని 250 పడకల ఆసుపత్రిగా మార్చడానికి 82 కోట్ల నిధులను సాధించారు.
150 కోట్లతో 4 లేన్ రోడ్ల నిర్మాణానికి ప్రతిపాదనలు. కరీంనగర్ హుస్నాబాద్ 4 లేన్ రోడ్డుకు 77.20 కోట్లు. ప్రజల ఇళ్లకు ఎక్కువ నష్టం జరగకుండా బైపాస్ రోడ్ల నిర్మాణం. మొదటి ప్యాకేజీలో 77.20 కోట్లు, రెండో ప్యాకేజీలో 80 కోట్లతో పనులు. గతంలో హుస్నాబాద్ నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోనే ఉండేది. జిల్లాల విభజనలో భాగంగా హుస్నాబాద్, అక్కన్నపేట మండలాలు సిద్దిపేట జిల్లాలో కలిశాయి. ఆయా మండలాల ప్రజలు వివిధ అవసరాలకు ఇప్పటికీ కరీంనగర్ వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో కరీంనగర్ నుంచి హుస్నాబాద్కు రవాణా సౌకర్యాన్ని మెరుగుపరిచేందుకు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నడుం బిగించారు. మంత్రి సూచనలతో R&B శాఖ ఇంజనీర్లు 150 కోట్లతో 4 లేన్ రోడ్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి నుంచి చిన్నముల్కనూర్, చిగురు మామిడి, సుందరగిరి, కొండాపూర్ మీదుగా హుస్నాబాద్ వరకు 24 కిలోమీటర్లు ఉంటుంది. ఈ రోడ్డును కొత్తపల్లి నుంచి హుస్నాబాద్ వరకు 2 ప్యాకేజీలుగా విభజించారు. 77 కోట్లతో ఒక భాగం, 80 కోట్లతో మరో భాగం 4 లేన్ పనులు ప్రారంభించారు. రోడ్ నిర్మాణంలో కొత్తపల్లి, చిన్న ముల్కనూర్, చిగురు మామిడి, సుందరగిరి, కొండాపూర్ తదితర గ్రామాల్లో ప్రజలకు ఇళ్లకు ఎక్కువ నష్టం జరగకుండా బైపాస్ రోడ్లు నిర్మించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. హుస్నాబాద్ కొత్తపల్లి రహదారి 4 వరుసలకు మొదటి దశగా 77.20 కోట్లు మంజూరు చేయించుకున్నారు. అక్కన్నపేటలో 80 ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు, టూరిజం హబ్, ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి 37 కోట్లు, గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణానికి 431 కోట్ల నిధులు. ఇక అక్కన్నపేట మండల కేంద్రంలో టీజీఐఐసి ద్వారా 80 ఎకరాల ప్రభుత్వ స్థలంలో ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయడం, హుస్నాబాద్కు అంతర్జాతీయ స్థాయిలో young India integrated residential complex సాధించారు మంత్రి పొన్నం. సర్వాయిపేటలో టూరిజం హబ్, ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి 37 కోట్లు, గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణానికి ఇప్పటికే ప్రభుత్వం 431 కోట్ల నిధులు తెచ్చుకున్నారు. హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ దేవాలయం, శనిగరం ప్రాజెక్టు, మహాసముద్రం, రాయికల్ జలపాతం, సర్వాయిపేట, కొత్తకొండ వీరభద్రస్వామి వారి దేవాలయాలను పర్యాటకంగా అభివృద్ధి చేయడంపై పొన్నం ప్రభాకర్ ఫోకస్ చేశారు.